మరి కలిదిండిలో పాలిటెక్నిక్ కాలేజ్ అనేది ఆనాడు పెద్దలు నిర్మాణం చేయాలని తలపెట్టి వారికి ఇష్టం లేక రద్దు కూడా చేసేస్తే కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర శాంక్షన్ తీసుకుని మళ్ళీ కొత్తగా మళ్ళీ టెండర్లు పిలిపించి ఈ రోజున ప్రారంభ దశలో ఉంది మరి కలిదిండిలో పాలిటెక్నిక్ కాలేజీ. దాన్ని ఈ రోజున పేదవాళ్ళ బిడ్డలందరూ కూడా కలిదిండిలోనే మరి మన పాలిటెక్నిక్ కాలేజీ వస్తుందంటే చాలా సంతోషపడుతున్నారు. కైకలూరులో కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఫిషరీస్ పాలిటెక్నికల్ కాలేజీ శాంక్షన్ ఇచ్చున్నారు. అది రేపు ఎన్నికలు అయిన తర్వాత తప్పకుండా వెంటనే స్థల సేకరణ చేయటం, దాన్ని వెంటనే కూడా బ్రహ్మాండంగా నిర్మాణం చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. అది ఫిషరీస్ పాలిటెక్నిక్ కాలేజీ. ఇది కైకలూరుకి ఒక ఈ ఫిషరీస్ ఆక్వా రంగానికి ఒక ఆభరణం లాంటిది.